Welcome to iNews. భారతదేశం ఎన్నో వీరగాథలకు పుట్టినిల్లు. మట్టిలో మాణిక్యాలాంటి ఎందరో ధీరులు ఈ నేలపై జన్మించారు. వారిలో ఒకరు ముదావత్ మురళీ నాయక్. శ్రీ సత్యసాయి జిల్లాలోని ఒక మారుమూల గిరిజన తాండా నుండి ఎదిగిన యువకుడు దేశ సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ప్రయాణం కష్టాల బాటలో సాగిన లక్ష్యం మాత్రం ఉన్నతంగా నిలిచింది. ఆయన బాల్యం, విద్యాభ్యాసం, సైన్యంలో చేరాలనే తపన, చివరి వరకు దేశం కోసం చేసిన త్యాగం, ప్రతి అంశం ఒక స్ఫూర్తిదాయకమైన కథ.
2000వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం ఇక్కడ గడ్డం తాండా పంచాయతీలోని కళ్ళితాండా అనే ఒక చిన్న సుగాలి గిరిజన తండాలో మురళీ నాయక్ జన్మించారు. శ్రీరామ్ నాయక్ జ్యోతిబాయి అనే నిరుపేద వ్యవసాయ కుటుంబానికి చెందిన ఏకైక సంతానం ఆయన. తల్లిదండ్రులు పొట్టకూటి కోసం ముంబై వలస వెళ్లడంతో మురళి తన అమ్మమ్మ దగ్గర నాగినాయని చెరువు తాండాలో పెరిగాడు. కష్టాల మధ్య బాల్యం గడిచినా మురళిలో ఒక ప్రత్యేకమైన పట్టుదల కనిపించేది. 10వ తరగతి వరకు సోమందేపల్లిలోని పాఠశాలలో చదివిన మురళి ఆ తర్వాత ఉన్నత విద్య కోసం అనంతపురం వెళ్లాడు. అక్కడ శ్రీవాణి డిగ్రీ కళాశాలలో బీకాం పూర్తి చేశాడు. చదువులో రాణిస్తూనే తన మనసు మాత్రం ఎప్పుడూ భారత సైన్యం వైపే లాగేది. చిన్ననాటి నుండి దేశసేవ చేయాలనే బలమైన కోరిక అతనిలో నిరంతరం ఉండేది. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మురళికి భారతీయ రైల్వేలో ఉద్యోగం వచ్చింది. అది ఒక మంచి అవకాశం అయినప్పటికీ అతని అంతిమ లక్ష్యం మాత్రం సైన్యంలో చేరడమే. ఆ కలను నిజం చేసుకోవడానికి అతను నిరంతరం శ్రమించాడు. 2022లో భారత ప్రభుత్వం రక్షణ దళాల్లో నియామకాల కోసం అగ్నిపథ్ పథకాన్ని ప్రారంభించింది. ఇది మురళికి ఒక సువర్ణ అవకాశంగా మారింది. తనకున్న దృఢ సంకల్పంతో అదే ఏడాది డిసెంబర్లో జరిగిన ఇండియన్ ఆర్మీ కామన్ ఎంట్రన్స్ పరీక్ష రాసి విజయం సాధించాడు. సైన్యంలో చేరిన తర్వాత మురళికి పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విధులు నిర్వహించే అవకాశం లభించింది. దేశం కోసం తన శక్తి మేరకు సేవ చేయాలనే తపనతో అతను నిరంతరం శ్రమించాడు. సరిహద్దులోని కష్టతరమైన పరిస్థితుల్లో కూడా అతను ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. 2025లో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ దారుణానికి ప్రతిస్పందనగా భారత సైన్యం operation sindoor పేరుతో పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడులు నిర్వహించింది. ఈ కీలకమైన ఆపరేషన్లో మురళీ నాయక్ కూడా ఒక భాగస్వామి. దేశం కోసం పోరాడాలనే తపనతో అతను ముందున్నాడు. అయితే విధి మరోలా తలచింది. 2025 మే 8న జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విధి నిర్వహణలో ఉండగా పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మురళీ నాయక్ వీరమరణం పొందాడు. 2025లో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి దేశాన్ని కలిచివేసింది. దీనికి ప్రతిస్పందనగా భారత సైన్యం operation sindoor పేరుతో పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్రస్థావరాలపై చర్యలు చేపట్టింది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో భారత భద్రతా దళాలు పాకిస్తాన్ దుశ్చర్యలను ధీటుగా ఎదుర్కొన్నాయి. పాక్ కాల్పులకు ఎదురు కాల్పులు జరుపుతున్న సమయంలో శత్రువుల గుండెల్లో భయాన్ని నింపి వారిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. ఆ పోరాటంలోనే మురళీనాయక్ ఒక్కడే ఏకంగా 14 మంది పాక్ సైనికులను హతమార్చాడు. అలా శత్రువులను మట్టి కరిపిస్తున్న సమయంలో పాకిస్తాన్ జరిపిన దాడుల్లో మురళీనాయక్ వీరమరణం పొందాడు. తన ప్రాణాలను అర్పించి కూడా శత్రువులకు భారీ నష్టాన్ని కలిగించిన ఆ ధీరుడు నిజంగా ఒక యోధుడు. ఆయన చేసిన ఈ సాహసోపేతమైన పోరాటం భారత చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. మురళీనాయక్ త్యాగం వృధా పోదు. తను చూపిన తెగువ, దేశభక్తి భావితరాలకు ఆదర్శంగా నిలుస్తాయి.